నల్గొండ పట్టణంలో ముప్పై మూడవ వార్డులో గల సూర్యనగర్ కాలనీలో రోడ్ నెంబర్ మూడులో బజారు రోడ్డు ముప్పై ఫీట్ల రోడ్డు కబ్జాకు గురైంది అని కాలనీ వాసులు తమ రోడ్డుని ఉట్కూరి యాదగిరిరెడ్డి, ఉట్కూరి అంజిరెడ్డి కబ్జా చేశారు చేశారంటూ ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్న మాకు రాకపోకలకు ఇబ్బంది కలిగేలాగా రోడ్డుకు అడ్డంగా గోడలను నిర్మించారని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు జి రాములు, తిరుమల, వేణు, సత్తయ్య, సరళ, శ్రీజ, రమ, హరిత, సత్తిరెడ్డి పాల్గొన్నారు.
మా యొక్క సర్వే నెంబరు పద్నాలుగు తొంభై మూడు. ఈ టోటల్ యార్డ్స్ వచ్చి పన్నెండు వేల ఏడు వందల పదిహేను యార్డ్స్ ఉన్నాయి మొత్తం ఇది. అయితే మా కాలనీ చేసినప్పుడు నార్త్ సైడ్ ముప్పై ఫీట్ల రోడ్డు తీసారు. తీసి లేఅవుట్లో చూపించారు. చూపించిన తర్వాత దగ్గర తొంభై మూడు నుంచి ఇప్పటి వరకు ప్రతి ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి ఆ రోడ్ నుంచే మేము నడుస్తున్నాం. నల్గొండ పబ్లిక్ స్కూల్ పోవడం కానీ రాకపోకలు జరుగుతుంది ముప్పై సంవత్సరాల నుంచి. ఇప్పుడు రెండు వేల ఐదులో ఏమో కేసు వేసారట. కేసు వేసారు అని చెప్పి ఇట్లా యాదగిరి బూట్కూరు యాదగిరి వాళ్ళు వచ్చారు. ఈ ల్యాండ్ మాదన్నారు. మాదని వాళ్ళు కేసు వేస్తే కోర్టులో వాళ్ళ తరపున తీర్పు వచ్చింది. వాళ్ళ తరపున తీర్పు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ముప్పై మా కాలనీ తరపున ఎలాంటి ఎవిడెన్స్ కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేయలే. అన్ని ఎవిడెన్స్ అన్నీ అడ్వకేట్ ఫైల్ అనే పెట్టుకుండు. మా మా ఇక్కడ సూర్యనగర్ కాలనీ లేవటాట అక్రమ లేవట అని పెట్టిండు. గ్రామ పంచాయతీ పర్మిషన్ తోటి వాళ్ళు తీర్మానం చేసి తీర్మానం నెంబర్తో సహా అందులో పెట్టారు. అందులో పెడితే అది మొత్తం లే అక్రమ లేవటని సాక్ష్యాలు చెప్పించుకుండు. చెప్పించుకొని వాళ్ళు గెలిచిర్రు. గెలిచిన తర్వాత ఇప్పుడు మేమేమంటున్నాం అంటే పద్నాలుగు మాదేం పద్నాలుగు తొంభై మూడు సర్వే నెంబరు, యాదగిరిరెడ్డి వాళ్ళది పద్నాలుగు తొంభై ఏడు సర్వే నెంబరు. పద్నాలుగు తొంభై ఏడు సర్వే నెంబరు వాళ్ళు మొత్తం కొలిపించుకున్నారు. కొలిపించుకున్నాక కూడా మా పాలు దాటి మా పరిధి ప్రహారీ దాటి అవతలకి ఐదు ఫీట్ల ఐదు ఫీట్ల లోపలికే ఉంది. అయితే మేమేమంటున్నాం అంటే సార్ మీరు మీ సర్వే నెంబర్ వరకు మీరు కొలిపించుకోరు, మా సర్వే నెంబర్ కూడా మేము కొలిపించుకుంటాం. పద్నాలుగు తొంభై మూడు మా సర్వే నెంబరు ఎక్కడి వరకు ఉందో కొలి కొలిపించుకునేదాకా ఆగండి అంటే ఆగ ఆగట్లేడు ఆగట్లేడు దౌర్జన్యం చేస్తుండు, న్యూసెన్స్ చేస్తుండు, చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు. మాట్లాడి మొత్తం రోడ్ మొత్తం బ్లాక్ చేస్తుండు.
డ్రైనేజ్ కూడా
అప్పుడు లేఅవుట్ తీసుకున్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై మూడునే లేఅవుట్ చేసినప్పుడు నార్త్ సైడ్ ఉన్న ముప్పై ఫీట్ల రోడ్లనే ఆయన డ్రైనేజ్ కూడా నిర్మించారు. డ్రైనేజ్, సెప్టిక్ ట్యాంక్ అన్ని నిర్మించి అన్ని పర్మిషన్ తోటి మా కాలనీకి ఉపయోగపడడం జరిగింది.
ముప్పై ఫీట్ల రోడ్ ఇచ్చారు.
ముప్పై ఫీట్ల రోడ్ నుంచే డ్రైనేజ్ వెళ్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏమైందంటే మీరు ఆగండి సార్, కొన్ని రోజులు ఆగండి. నేను నిన్న సర్వే లతా మేడం అని సర్వేయర్ ఉండే, సర్వేని పిలిపించినాం. పిలిపిస్తే ఆమెను కూడా బెదిరించి చెలగొట్టిండు. నువ్వు సర్వే చేయొద్దు, నాకు నోటీస్ ఇచ్చినాక సర్వే చేయాలి, నువ్వు సర్వే చేయొద్దు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఆమెను బెదిరించి చెలగొట్టిండు. నాలుగు రోజులు టైం ఏంటి సార్, నాలుగు రోజులు టైం ఏంటి, మేము కూడా చూసుకుంటాం, కాలనీ తరపున మేము మాట్లాడుకుంటాం మాట్లాడుకుంటాం ఆగండి సార్ అంటే ఆగట్లేదు. నీకు ఇప్పటికే చాలా టైం ఇచ్చినా నేను ఇయ్యను అంటాడు. మా అధ్యక్షుడు బండనారాయణ రెడ్డి సార్, ఆ సార్ అధ్యక్ష సమక్షంలోనే ఏదున్నా ఆ సార్ ఛానల్ ద్వారా పోయిపోతున్నాం.
పోతున్న వీడు ఆగట్లేడు, దౌర్జన్యం చేస్తుండు, దౌర్జన్యం చేస్తూ రోడ్డు మొత్తం బ్లాక్ చేసిండు. ఇష్టం వచ్చినా మాట్లాడుతుండు, నీ సంగతి చూస్తా, మొత్తం నువ్వే చూస్తున్నావు, నీ సంగతి చూస్తాను అంటాడు. యాదగిరితో నాకు వేరే ఉంది సార్, ఆయన పక్క నా పక్కన ఉంటాడు, పక్కన ఉంటాడు, ఎప్పుడైనా కలిసిపోతాడు. నాకు నాకు పంచాయతీ ఎందుకు, నా నా ఇంట్లో నేను ఉంటా, ఆయన దగ్గర ఆయన ఉంటాడు. ఆ రోడ్డు విషయం ఏదో కూర్చొని మాట్లాడుకుందామంటే నరేందర్ రెడ్డి సారు వాళ్ళు యాదగిరిరెడ్డిని బత్తుల లక్ష్మారెడ్డిని ఇద్దరు పిలిపించిండు. లాస్ట్ సండే పిలిపించిండు, రండి కూర్చో మా ఇంటికి రండి కూర్చొని మాట్లాడుకుందాం, దాన్ని దాన్ని ఏదో మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసుకుందాం, మీరు రండి అన్నారు. వాళ్ళు రావట్లేదు. ఇక్కడికే వచ్చి ముప్పై వేల గజం చెప్తా చెప్తున్నా, ముప్పై వేల గజం ఇస్తే కొనుక్కోర్రి, ముప్పై వేల గజం ఇస్తే కొనుక్కోరు అంటే ఇప్పుడు అది ఇరవై లక్షలు ముప్పై లక్షలు అవుతుంది. మా రోడ్డు ఏం వెళ్ళిపోతుంది, మేము డబ్బులు పెట్టి కొనుక్కోవాలన్నట. మాది సర్వే చేసుకుందాం కూడా ఆగట్లేరు. ఇది ఇది నల్గొండ ఇక్కడ డిస్టిక్ కోర్టులో మేము ఓడిపోయిన తర్వాత హైకోర్టులో కూడా కేసు వేసారని తెలిసింది. అదే మా అడ్వకేట్ దగ్గర పోయి అక్కడ కూడా ప్రయత్నం చేస్తున్నాం, ఆయన ఆగట్లేరు. ముప్పై సంవత్సరాల నుంచి రోడ్డు ఎట్లా తీస్తారు,
డ్రైనేజ్ ముప్పై ఏళ్ళ నుంచే ఉంది.
డ్రైనేజ్ ఎట్లా తీస్తారు?
ఆ, ఉంది.
ఇప్పుడు డ్రైనేజ్ మీద
ఇప్పుడు మా మాకు మా మా కాలనీ ఏర్పడ్డ కాంచి మేమైతే బుర్రి శ్రీనివాసరెడ్డి సార్కు ప్రస్తుత చైర్మన్ గారు చైర్మన్ గారు ఆ సార్కే ఏ సమస్య ఉన్నా ఆ సార్కే చెప్పుకుంటున్నాం. ఆ సార్ దగ్గర కూడా పోతే మీకు లేదు, మీకు రాదంటాడు.
అవి రెండు మాట్లాడినాక మాకెట్లుంది
అక్కడ పక్క పక్కన ఇల్లు కట్టిండు.
మాకెట్లున్నదని మేమండి, మాకు రోడ్లు ఉన్నాయి కదా.
ఇల్లు కట్టినప్పుడు అరే ఇల్లు మీకు రోడ్డు మాట్లాడుతున్నాం, రోడ్డు మాట్లాడి మీకు రోడ్డు రోడ్డు సెటిల్ చేస్తాం, నాకు ఇల్లు ఇల్లు కట్టడం రాకని చెప్తే మా ముప్పై ఫీట్ల రోడ్డుని ఆక్యుపై చేసుకుని ఇల్లు కట్టుకుండు. దాన్ని కూడా పర్మిషన్ కూడా లేదు.
అది కట్టి సిక్స్ మంత్స్ అవుతుంది అది కూడా.
మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వస్తుర్రు, చూస్తుర్రు, వెళ్ళిపోతుర్రు.
చూస్తూ వెళ్ళిపోతారు.
మీ గ్రామ పంచాయతీ లేఅవుట్ ప్రకారమే రోడ్లు ఉన్నాయా ప్రస్తుతం?
గ్రామ పంచాయతీ లేఅవుట్ ప్రకారంగా రోడ్లు ఉన్నాయి, మా కాడ అన్ని ఎవిడెన్స్ కూడా ఉన్నాయి.
ఆ, వస్తున్నా.
ఈ రోడ్డు మాత్రం లేదా మరి అందులో?
ఈ రోడ్డు లేదంటారు. అయితే వారు వాళ్ళు కేసు తర్వాత వాళ్ళు ఏం చేసింటే నరేంద్ర సార్ ఇంట్లో మీటింగ్ పెట్టుకొని మన చైర్మన్ సాబ్ సమక్షంలోనే ఆ రెండు రోడ్లకు రోడ్లు ఇస్తారు, లింక్ లింక్ రోడ్ ఇచ్చేసి నల్గొండ పబ్లిక్ రోడ్డు కలుపుతా, థర్డ్ లైన్ లేదని మాట్లాడుకురాట.
ఇప్పుడు డ్రైనేజ్ మీద గోడ కట్టింది.
ఆ విషయం మాకు తెలియదు.
వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు.
మా మా కాలనీలో మా మమ్మల్ని పిలవలేదు, మాకు తెలియదు.
ఏం
ఆ
మా లైన్ వాళ్ళని ఎవరు
చెప్పాలి?
విషయం కూడా తెలియదు. మాకు మీటింగ్ పెట్టినా మాకు తెలియదు కూడా తెలియదు. నరేంద్ర సార్ మాకు తెలిసిన కదా, నరేంద్ర సార్ మా అధ్యక్షుడు, సార్ ఇంటికి పోయి అడిగినప్పుడు సార్ ఏదో మాట్లాడదామని చెప్పి మా సెక్రటరీ గాను యాదగిరితో మాట్లాడి ఏదన్నా డబ్బులు ఉంటే సెటిల్మెంట్ చేద్దాం, ఏదన్నా సెటిల్మెంట్ చేద్దాం, పిలిచి మాట్లాడదాం అన్నాడు. రెండు సంవత్సరాల నుంచి ఆ సార్ కూడా మాట్లాడలేడు. ఇప్పుడు ఏమంటుండు ఇప్పుడు ఏమంటుండు నేను రాను, నాకు సంబంధం లేదు, నేను రాను, ఏదైనా చైర్మన్ దగ్గర పోండి అంటుండు.
ఇప్పుడు ఇంత గొడవ అవుతుంటే కూడా సెక్రటరీ రావట్లేదు సార్ ఇక్కడికి.
ఎంతసేపు నా మీ మీ వెనక నేను ఉంటా, మీ వెనక నేను ఉంటా అంటే మేము పెద్ద మేము పెద్దనా కాలనీకి? వాళ్ళు పెద్దోళ్ళు, మాకు సపోర్ట్ చేయాలి.
ఇప్పుడు యాదగిరితో మాకు పంచాయతీ ఉంది సార్, మా పక్కన పక్కన ఉంటారు, ఇద్దరు ఫ్రెండ్లీగానే ఉంటాం. ఇష్యూ ఏదంటే కూర్చొని మాట్లాడుకుందాం అంటే రావట్లేడు. నేను ముప్పై చెప్పినా మీకు రేట్ చెప్పినా ముప్పై వేలు గజం చెప్పినా కదా మీరు కొనుక్కోరు అంటారు. మరి మా సర్వే నెంబర్ మేము కొలుసుకునేదాకా ఆగమంటే కూడా ఆగట్లేదు.
ముప్పై ఫీట్ల రోడ్ తీసుకున్నారు, డ్రైనేజ్ మీద గోడ కట్టారు.
మొత్తం మూసేసిండు సార్, కనిపిస్తుంది కదా, మొత్తం మూసేస్తుండు. మా
వినట్లేదు సార్. ఆడవాళ్ళం పోయినా కానీ మమ్మల్ని కూడా ఇది చేస్తున్నారు.
మా మా ముప్పై ఫీట్ల రోడ్ ఆక్రమించుకుని ఇల్లు కట్టుకోండు,
కూర్చొని మాట్లాడినాక అది అంతా అయిపోతుంది కదా.
డ్రైనేజ్ ఉంది.
కింద
ఆ డ్రైనేజ్ మీదనే పెట్టిండ్రు
డ్రైనేజ్ ఉంది.
డ్రైనేజ్ మీదనే కట్టిరండి.
వాళ్ళు.
ఏడ తీసేస్తారు?